Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో చిలకమ్మ అనే 10 సంవత్సరాల చిన్నారి ఉండేది. ఒకరోజు వాళ్ళ బామ్మ చెట్టు కింద పడిన జామకాయలు వేరుతూ ఉంటే అక్కడికి వచ్చింది చిలకమ్మ. చిలకమ్మ, నీకు జాంకాయ కావాలా అని అడిగింది బామ్మ. ఆ కావాలి బామ్మ, ఒకటి ఇవ్వవు, తీయగా ఉండాలి అని అడిగింది చిన్నారి. ఇదిగో ఈ కాయ అయితే బాగా తీయగా ఉంటుంది, చిలక కొట్టిన కాయగా దీన్ని తిను అంది బామ్మ. నువ్వెలా చెప్తున్నావు బామ్మ ఇది తీయగా ఉంటుందని అని అనుమానంగా అడిగింది చిలకమ్మ. ఎందుకా, చిలకలు బాగా తెలివిగలవి, ఏరేరి తీయగా ఉన్న కాయల్నే తింటాయి, అందుకే చెప్తున్నా ఈ కాయ చాలా తీయగా ఉంటుంది తిను అంది బామ్మ. ఆ కాయని తింటూ, నిజమే బామ్మ, చాలా తీయగా ఉంది, నువ్వు చెప్తుంటే ఏమో అనుకున్నాను గాని చిలకలు భలే మంచి తెలివిగలవి, వాటిని మెచ్చుకోవాల్సిందే అని ఆశ్చర్యంగా అంది చిలకమ్మ. దీనికే అంత ఆశ్చర్యపోతున్నావు, మా చిన్న వయసులో మా ఊళ్ళో జరిగిన సంఘటన చెప్తే ఇంకెంత ఆశ్చర్యపోతావో అంది బామ్మ. ఏం జరిగింది బామ్మ మీ చిన్నతనంలో, నాకు కూడా చెప్పవు అని అడిగింది చిలకమ్మ. మా ఊళ్ళో జమీందారు గారు ఉండేవారు. ఆయన వ్యాపార నిమిత్తం పొరుగు రాజ్యాలకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. అలా వెళ్ళినప్పుడల్లా పిల్లలకి ఏం కావాలో అడిగి అవి తెస్తూ ఉండేవాడు. ఒకసారి వాళ్ళ పిల్లలు రామచిలకను తీసుకురమ్మన్నారు. అలాగే ఆయన రామచిలకని కొనుక్కుని ఒక పంజరంలో పెట్టి తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చాడు. ఆ చిలక ఆ పిల్లలు మాట్లాడుతుంటే వాళ్ళ దగ్గర మాటలు కూడా నేర్చుకుంది. మాటలు నేర్చిన చిలకమ్మ ఎంత ముద్దుగా ఉండేదో. ఊళ్ళో అందరం ఆ చిలకను చూడడానికి వెళ్ళేవాళ్ళం. అలా కొన్ని రోజులు వాళ్ళింట్లోనే ఉంది ఆ చిలక. ఒకరోజు వ్యాపార నిమిత్తం పొరుగు రాజ్యానికి బయలుదేరాడు ఆ జమీందారు అంటూ అప్పుడు జరిగిన కథను చెప్పటం మొదలు పెట్టింది బామ్మ. పిల్లలు, నేను పక్క రాజ్యానికి వెళ్ళొస్తాను గాని వచ్చేటప్పుడు మీకేం తీసుకురావాలి అని అడిగారు జమీందారు గారు. నాన్న, వచ్చేటప్పుడు మిఠాయిలు తీసుకురండి అని అడిగారు పిల్లలు. ఆ సరే తీసుకొస్తానులే, ఇంతకీ స్వరాజ్యం నీకేం తీసుకురావాలి అని భార్యను అడిగారు జమీందారు గారు. నాకేమీ వద్దండి, మీరు త్వరగా వచ్చేయండి, అదే చాలు అంది స్వరాజ్యం. సరే సరే అంటూ చిలక దగ్గరకు వచ్చి, చిలకమ్మ నీకోసం ఏం తీసుకురావాలో అడుగు, నీకు కావాల్సింది తీసుకువస్తాను అన్నారు జమీందారు గారు. నిజంగా నేను అడిగింది తీసుకువస్తారా అని ముద్దు ముద్దుగా అడిగింది రామచిలుక. ఆ తీసుకువస్తాను, ఏం కావాలో అడుగు అన్నారు జమీందారు గారు. అయితే ఈ ఊరు దాటగానే ఒక అడవి వస్తుందిగా, ఆ అడవికి మొదట్లో ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మీద కొన్ని రామచిలుకలు ఉంటాయి. ఆ చెట్టు వద్దకు వెళ్ళి నేనొక రామచిలుకను పెంచుకుంటున్నాను, ఈ సంగతి మీకు చెప్పిరమ్మని ఆ రామచిలకే చెప్పింది అని ఆ చిలుకలకు చెప్పు. అప్పుడు ఆ చిలకలు ఏం సమాధానం చెప్పాయో అవి తీసుకొచ్చి నాకు చెప్పు, అదే మీరు నాకు తీసుకువచ్చే పెద్ద బహుమతి అని చెప్పింది రామచిలుక. ఓ సింతేనా, నువ్వు అడిగింది తీసుకొస్తాలే అని అనుకుంటూ వేరే రాజ్యం బయలుదేరిపోయారు జమీందారు గారు. వెళ్ళిన పని అయిపోయిన తరువాత తిరిగి వస్తూ వస్తూ రామచిలుక అడిగింది గుర్తుకు వచ్చి ఆ చెట్టు వద్దకు వెళ్ళి, చిలకలు, నేనొక రామచిలుకను పెంచుకుంటున్నాను, అది ఈ విషయం మీకు చెప్పి రమ్మంది, దానికి మీరేమైనా చెప్తే అది తీసుకువెళ్ళి నేను చెప్తాను, ఏదైనా చెప్పేది ఉందా అని గట్టిగా అరిచారు జమీందారు గారు. జమీందారు గారు ఆ విషయం చెప్పగానే అందులో ఒక రామచిలుక క్రిందపడి చనిపోయింది. మిగిలిన రామచిలుకలన్నీ ఒక్కసారిగా ఎగిరిపోయాయి. ఇదేంటి, ఏదైనా చెప్పమనగానే ఒకటేమో చచ్చిపోయింది, మిగిలిన ఏమో ఎగిరిపోయినాయి. సర్లే నాకెందుకు, ఇదే విషయం తీసుకువెళ్ళి రామచిలకకు చెప్తాను అని అనుకుంటూ ఇంటికి తిరిగి వచ్చి అదే విషయం చెప్పారు జమీందారు గారు. అది వినడంతోనే తాతయ్య చనిపోయావా అనుకుంటూ రామచిలక కూడా చనిపోయింది. అయ్యో, చనిపోయింది వీళ్ళ తాతయ్య. ఆ వార్త వినడంతోనే పాపం ఈ చిలుక కూడా చనిపోయింది, ఏం చేస్తాం అనుకుంటూ దానిని పూడ్చడం కోసం పెరట్లోకి తీసుకువెళ్లారు జమీందారు గారు. తీసుకువెళ్లి దానిని బయటకు తీయడం కోసం పంజరం తలుపు తీయగానే చనిపోయిందనుకున్న రామచిలుక ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అక్కడక్కడే తిరుగుతూ, జమీందారు గారు మీకు చాలా ధన్యవాదాలు, నాకు మా తాతయ్య చెప్పిన సందేశం తీసుకువచ్చి చెప్పారు. మీరు వెళ్ళింది నా కుటుంబం వాళ్ళ దగ్గరికే, నేను మీ దగ్గర బందీగా ఉన్నానని ఎలా తప్పించుకోవాలో చెప్పండి అని నేను మీ ద్వారా నా కుటుంబం వాళ్ళకి చెప్పించాను. వాళ్ళు తిరిగి నేనేం చెయ్యాలో ఎలా చెయ్యాలో చూపించారు. అదే మీరు తీసుకువచ్చి నాకు చెప్పారు. అందుకే మీకు చాలా చాలా ధన్యవాదాలు అనుకుంటూ ఆనందంగా ఎగిరి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రామచిలుక. రామచిలుక పారిపోయిందన్న బాధ కంటే అది బ్రతికే ఉందన్న ఆనందంతో లోపలికి వెళ్ళిపోయారు జమీందారు గారు అని అప్పుడు జరిగిన కథంతా చిలకమ్మకు చెప్పి, చూశావా చిలకమ్మ, రామచిలకలు ఎంత తెలివిగలవో అంది బామ్మ. నిజమే బామ్మ, రామచిలకలు చాలా తెలివిగలవి అని ఆశ్చర్యపడుతూ ఆటలకు వెళ్ళిపోయింది చిలకమ్మ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.